కుటుంబంతో, పిల్లలతో తండ్రులు మరింత సమయం వెచ్చించాల్సిన అవసరం ఉంది. మీరు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా తెలివైనవారు అయినప్పటికీ వాటిని ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించకండి. ఇలాంటి మీ ప్రవర్తన కారణంగా ఇతరులు మీపై పగ పెంచుకుంటారు. మీ బంధాల్లో మీరు విధేయులుగా, అంకితభావంతో ఉండడంతో ఇతరులు మీపైన, మీ మద్దతుపైన ఆధారపడతారు. అదేవిధంగా మీ విచక్షణ ప్రకారం నడుచుకోండి. మీరు ఎవరిపట్ల అయినా తప్పుగా ప్రవర్తించి ఉంటే మీ తప్పులను అంగీకరించి క్షమించమని అడగడం ఎప్పుడూ మంచిదే. మీ పశ్చాత్తాపాన్ని గుర్తిస్తారు. ఈ రోజు మీరు క్రియారహితంగా, అలసిపోయినట్లు భావిస్తారు. మీ నిజమైన చురుకుదానికి ఇది తద్భిన్నంగా కనిపిస్తుంది. ఈ రోజు మీరు తేలికగా కోపానికి గురవుతారు. ఇప్పటికే విజయవంతంగా నడుస్తున్న ప్రాజెక్టుకి మార్పులు, చేర్పులు చేయాలనే మీ ఆలోచనకి ముందు మరింత అనుభవం, నైపుణ్యం ఉన్నవారిని సంప్రదించండి. మీ ఆయుధాన్ని దాచిపెట్టుకోవడం ఎల్లప్పుడూ తెలివైన పని. మీ శక్తి ఏంటో నేరుగా చూపకండి. మీకున్న అనుకూలతలను మీ వద్దే ఉంచుకోండి. కొంత సహనంతో తెలివిగా వ్యవహరించడం మీకు ఎంతో సహాయం చేస్తుంది. మీ నియమాల ప్రకారమే మీ జీవితాన్ని గడపాలని సలహా ఇవ్వడమైంది. అప్పుడు మీ జీవితంలో జరిగే విషయాల గురించి మీరు ఎవరినీ ఎన్నటికీ నిందించలేరు. మీ జీవితంలో జోక్యం చేసుకుని మీరు ఏం చేయాలో సలహాలు ఇవ్వడానికి ప్రయత్నించే వారితో తెలివిగా వ్యవహరించండి. తండ్రులు వారి పిల్లలకు మార్గదర్శకత్వం, ప్రేమ, శ్రద్ధ అందించాలి. పిల్లల అన్ని అవసరాలు తీర్చిన భావనకు వారు లోనవుతారు. ఈ రోజు విశ్రాంతి లేని, నలతగా ఉండే రోజు మీకోసం వేచి ఉంది. దీంతో మీరు సరైన, తెలివైన ఏ నిర్ణయాన్ని తీసుకోలేరు. మీరు ప్రేమించేవారు అవసరంలో ఉన్నప్పుడు వారికి విధేయులుగా ఉంటే అది మిమ్మల్ని వారికి మరింత దగ్గర చేస్తుంది. వారు మిమ్మల్ని మరింతగా ప్రేమిస్తారు, శ్రద్ధ వహిస్తారు. మీకు సన్నిహితంగా ఉండే వారి తప్పులను క్షమించే లక్షణాన్ని మీలో మీరే గుర్తిస్తారు. ఇది మిమ్మల్ని వారికి మరింత ప్రియం చేస్తుంది. ఈ రోజు మీరు ఒక ఆకస్మిక స్వల్ప దూర ప్రయాణం పెట్టుకుంటారు. దీని కారణంగా మీరు మీ కుటుంబానికి కాసేపు దూరం కావచ్చు. గొప్ప శక్తితో, ప్రకాశవంతంగా, విపరీతంగా పనిచేసే లక్షణాలున్న మహిళలకు వ్యతిరేకత ఎదురు అవుతుంది. వారు అసలు మహిళలే కాదని వ్యాఖ్యానించే వారు కూడా ఉండవచ్చు. మహిళలు ఇలాంటి ప్రతికూల వ్యాఖ్యలను పట్టించుకోకుండా ముందుకు సాగాలి. అది ఎంత చెడ్డదైనా ఇదివరకే జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ ఉండడం వలన మీకు ఎలాంటి మంచి జరగదు. ఇది కేవలం మిమ్మల్ని బాధిస్తూ ఉంటుంది. మీరు పరిష్కరించాల్సిన ముఖ్యమైన విషయాలు చాలా ఉన్నాయి. మీరు సాధారణంగా మృదువుగా జీవిస్తుంటారు. ఇది ఇలా కొనసాగుతూ ఉంటే ఇది మీకు చిరాకు కలిగిస్తుంది. మీ జీవితంలో ఉత్తేజభరితమైంది, ఉత్సాహపూరితమైంది జరగాలని మీరు కోరుకుంటారు.
మీ భాగస్వామితో చర్చించి దానికి తగ్గట్లుగా ఏదైనా చేయండి. మీ ఆయుధాన్ని దాచిపెట్టుకోవడం ఎల్లప్పుడూ తెలివైన పని. మీ శక్తి ఏంటో నేరుగా చూపకండి. మీకున్న అనుకూలతలను మీ వద్దే ఉంచుకోండి. కొంత సహనంతో తెలివిగా వ్యవహరించడం మీకు ఎంతో సహాయం చేస్తుంది. మీ నియమాల ప్రకారమే మీ జీవితాన్ని గడపాలని సలహా ఇవ్వడమైంది. అప్పుడు మీ జీవితంలో జరిగే విషయాల గురించి మీరు ఎవరినీ ఎన్నటికీ నిందించలేరు. మీ జీవితంలో జోక్యం చేసుకుని మీరు ఏం చేయాలో సలహాలు ఇవ్వడానికి ప్రయత్నించే వారితో తెలివిగా వ్యవహరించండి. మీ సిగ్గరి, అంతర్ముఖ స్వభావం మిమ్మల్ని ఎక్కడికీ తీసుకెళ్లదు. మీరు ఒంటరిగా మిగిలిపోతారు. కొత్త వాతావరణానికి తగ్గట్లుగా మీరు సాంఘికంగా అనువుగా ఉండడానికి ప్రయత్నించండి. మీరు అందానికి, శాంతికి ఆకర్షితులవుతారు. ఈ రోజు మీరు ప్రశాంత వాతావరణంలో విశ్రాంతిగా ఉంటారు. ఈ రోజు తల్లులు వారి కుటుంబంపై, పిల్లలపై దృష్టి పెట్టాలి. వారి ఆప్యాయత, శ్రద్ధ పిల్లలకు ఆహ్లాదం కలిగిస్తాయి. మీరు చూపించే శ్రద్ధ వారిని ఉల్లాసపరుస్తుంది. మీ కలల ప్రాజెక్టుపై మీ అంచనాలను తక్కువగా ఉంచండి. దాన్నుంచి ఫలాలు రావడానికి సమయం పడుతుంది. ఈలోగా వదిలిపెట్టకుండా బాగా కష్టపడుతూ మంచి కోసం ఆశతో ఉండండి. కుటుంబంతో, పిల్లలతో తండ్రులు మరింత సమయం వెచ్చించాల్సిన అవసరం ఉంది. మీరు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా తెలివైనవారు అయినప్పటికీ వాటిని ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించకండి. ఇలాంటి మీ ప్రవర్తన కారణంగా ఇతరులు మీపై పగ పెంచుకుంటారు. మీ బంధాల్లో మీరు విధేయులుగా, అంకితభావంతో ఉండడంతో ఇతరులు మీపైన, మీ మద్దతుపైన ఆధారపడతారు. మీకు హాని చేసిన వారి పట్ల ఈ రోజు దయగా లేదా క్షమతో ఉండడం మీకు చాలా కష్టంగా ఉంటుంది. అలా చేయడానికి అత్యున్నత చైతన్యం కావాల్సి ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరి పట్ల సానుభూతిగా ఉండే మీ శక్తి అలాంటి వ్యక్తిని క్షమించడానికి సహాయపడుతుంది. పనిచేసే మహిళలు వారి ఇంట్లో, పని ప్రాంతంలో సమస్యలను ఎదుర్కొనాల్సి రావచ్చు. వారికి ఈ రోజు కష్టంగా ఉంటుంది. మీ భ్రమాత్మక ప్రపంచం గురించి బయటపడానికి సహాయపడడానికి అర్హత ఉన్న వైద్యుడు లేదా సమానమైన జ్ఞానం ఉన్న వ్యక్తిని మీరు కలుస్తారు. ఇది మిమ్మల్ని నిజమైన ప్రపంచం నుంచి దూరంగా తీసుకెళ్తుంది. మీ గురించి, మీ కుటుంబం గురించి ఆలోచించడానికి ఈ రోజున మీకు కొంత సమయం దొరుకుతుంది. దీనిని కొంతకాలంగా మీరు వాయిదా వేస్తూ వచ్చారు. కుటుంబం గురించి ఏదైనా ఆలోచించడం, చేయడం యొక్క ప్రయోజనాలను మీరు త్వరలోనే చూస్తారు. చాలా కాలంగా ఉండిపోయిన ఒక కలను సాకారం చేసుకోవడానికి మరోసారి ప్రయత్నించవచ్చు. నిజానికి ఇదివరకన్నా ఇప్పుడే మీ కలను సాధించుకోవడం మీకు తేలిక అవుతుంది.
ఈ రోజు పని ప్రాంతంలో ప్రజలను తొందర పెట్టకండి. మీ చుట్టూ చెడు అభిప్రాయాలను మాత్రమే ఏర్పరుచుకుంటారు. కుట్రల పట్ల అప్రమత్తతతో ఉండండి. ప్రత్యేకించి పురుషులు జాగ్రత్తగా ఉండాలి. మీ వ్యక్తిగత నైతిక విలువలతో కూడుకున్న మీ ఉద్దేశ్యాలకు మీ చుట్టూ ఉన్నవారు అనుకూలంగా ఉండకపోవచ్చు. నిజానికి మీ స్వతంత్ర్య నిర్ణయాలను వారు తిరస్కరించవచ్చు. కుటుంబంతో, పిల్లలతో తండ్రులు మరింత సమయం వెచ్చించాల్సిన అవసరం ఉంది. మీరు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా తెలివైనవారు అయినప్పటికీ వాటిని ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించకండి. ఇలాంటి మీ ప్రవర్తన కారణంగా ఇతరులు మీపై పగ పెంచుకుంటారు. మీ బంధాల్లో మీరు విధేయులుగా, అంకితభావంతో ఉండడంతో ఇతరులు మీపైన, మీ మద్దతుపైన ఆధారపడతారు. అదేవిధంగా మీ విచక్షణ ప్రకారం నడుచుకోండి. మీరు ఎవరిపట్ల అయినా తప్పుగా ప్రవర్తించి ఉంటే మీ తప్పులను అంగీకరించి క్షమించమని అడగడం ఎప్పుడూ మంచిదే. మీ పశ్చాత్తాపాన్ని గుర్తిస్తారు, మీకు క్షమాపణ లభిస్తుంది. ఈ రోజు మీరు పెట్టుకున్న చిన్నపాటి ప్రయాణం మీరు ఆశించిన ఫలితాలను తీసుకుని రాకపోవచ్చు. దాన్నుంచి మీరు ఏదీ సాధించకపోవడంతో మీకు అవమానకరమైన పరిస్థితులు ఎదురు కావచ్చు. ఈ రోజు మీరు కలిసే వారికి మీరు ప్రేరణగా ఉంటారు. మీ ప్రకంపనల శక్తి, ప్రేమ, అందం మీ చుట్టూ ఉండే వారిని ప్రేరేపిస్తుంది. ముఖ్యమైన ప్రాజెక్టులపై పనిచేసే మహిళలకు వారి అంకిత భావం, కష్టమైన పనికి అభినందనలు లభిస్తాయి. తల్లులు వారి పిల్లల అన్ని అవసరాల పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వారు ఏదో ఒక మానసిక స్థితిలో ఉండడంతో వారికి తల్లి ప్రేమ, ఆప్యాయత, మద్దతు అవసరం అవుతుంది. మీకు కావాల్సిన మొత్తం ప్రోత్సాహం, ప్రేరణను ఈ రోజు పొందుతారు. అయితే దురదృష్టవశాత్తు మీ గ్రహాలు మీకు అనుకూలంగా లేనందున ఈ రోజున మీకు అవసరమైన సహాయాన్ని అందుకోలేరు. మీ స్నేహితులతో ఈ రాత్రి బయటికి వెళ్ళడానికి మీకు కొంత సమయం లభిస్తుంది. మంచి సంగీతాన్ని విని ఆనందిస్తారు. ఇది మీ మానసిక స్థితిని ఉత్తేజం చేస్తుంది. ఇంతకు ముందే మీకు జరిగినట్టు అనిపించే పరిస్థితిని మీరు ఎదుర్కోవచ్చు. ఇది వరకు మీరు అక్కడ ఉన్నారు కాబట్టి ఈసారి ఇందులోంచి తేలిగ్గానే బయటపడగలరు. విషయాలు అంత చెడ్డవిగా ఉండనందున ఇతరులు చేసే వ్యాఖ్యలను వ్యక్తిగతంగా తీసుకోకండి. ఈ రోజున మీరు ఊహించని సమస్యలను మీ పని ప్రాంతంలో లేదా వ్యాపార వ్యవహారాల్లో ఎదుర్కోనున్నందున ధైర్యంగా ఉండండి.